Welcome to B six మన వెలుగు మన వార్తలు. Viewers and audience and my friends, kindly request, అంటే దయచేసి ఏంటంటే కొంచెం హెల్త్ ఇన్ఫెక్షన్, థ్రోట్ ఇన్ఫెక్షన్ కారణంగా ఒక six days, I think six days gap ఇవ్వడం జరిగింది. ఇప్పటికి కూడా కొంచెం అట్లా అట్లనే అని, కానీ మనకు రావాల్సిన అప్డేట్స్, మనం ఛానల్ స్టార్ట్ చేసిన ప్రధాన ప్రధాన ఉద్దేశమే ఏంటి? ప్రభుత్వ పథకాలు అవి ఏవైతే ఉంటాయో, ఏ ప్రభుత్వమైనా సరే సంక్షేమ పథకాలు, ప్రభుత్వ పథకాలు నిరుపేదలకే చెందాలి అనే మనం పెట్టినటువంటి ఛానల్ ప్రధాన ఉద్దేశం ఇది. పేదలకు అండ్ నిరుపేదలకు. This is our concept. ఈ దారికి వచ్చారు. ఎస్, మొదట్లో ఏంది పేదలు అనలే, నా నిరుపేదలు అనలే. కానీ రాను రాను మనం చేస్తున్నటువంటి వీడియోలను బట్టి పేపర్లలో ఈరోజు చేస్తే రేపు వచ్చేటటువంటి అప్డేట్ చూస్తే పేదలకు నిరుపేదలకు చెందాలనే క్యాప్షన్తో డిప్యూటీ సీఎం గారు ఒకరోజు స్టేట్మెంట్ ఇచ్చిండ్రు. అదే మాదిరిగా ఇప్పుడు డెప్త్ కింది స్థాయికి వచ్చేసరికి అధికారులు కూడా ఈ దీన్ని వాడడం మొదలు పెట్టేసిండ్రు. రైట్, సంతోషం. ఇంకోటి మన demand and request of the state government of our Telangana, respected sir C M Revanth Reddy గారితోని రెండు ఎకరాల భూమి, ఇది మన రిక్వెస్ట్ అండ్ డిమాండ్ ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్కు. రైట్, వీటి మీద మనం తీసుకున్నటువంటిది మనం బేసిక్స్ మన వెలుగు మన వార్తలు అని చెప్పేసి తీసుకున్నాం. సో దాని మీద మనం ఏంటంటే ఈ సంక్షేమ పథకాలు ఎలాగో ఉంటాయి, నడుస్తూనే ఉంటాయి, వస్తే అవి ఎట్లాగో పూర్తి కావు. ఏ గవర్నమెంట్ వచ్చినా, పాలకులు ఎవరు వచ్చినా అవి పూర్తి కావన్న విషయం ఆడియన్స్కు, వ్యూవర్స్కు, ప్రజలకు అందరికీ తెలిసిన విషయమే. ఏంటంటే సమయం సరిపోదు, రెండవసారి కూడా కావాలని చెప్పేసి మళ్ళీ అప్పటికి ఎన్నికలకు వెళ్ళడం తథ్యం. అది అందరికీ గుర్తున్న సంగతి. ఎవరైనా సరే పాలకులు అంటేనే అంతే ఇక. రాజకీయ నాయకులు ముందేమంటారు, పార్టీ, పార్టీ తర్వాత వాళ్ళు ముందు రాజకీయ నాయకులు, తర్వాత ఈ పార్టీ, ఆ తర్వాత పార్టీ నుంచి ప్రభుత్వం. అప్పుడు ఈ ప్రభుత్వం వేరు, అదొక పార్టీ, ఈ రెండు సమన్వయం చేసుకొని పరిపాలన పాలన చేయాల్సి ఉంటుంది. కాబట్టి కొన్ని జరుగుతాయి, కొన్ని ఏ రకరకాల కారణాలు చెప్తా ఉంటారు. సో మనం అనేది మనం కూడా అదే ఏంటంటే ఈ పథకాలు నడుస్తూనే ఉంటాయి, సంక్షేమం నడుస్తూనే ఉంటుంది. ఇక దీంట్లో విద్యా వైద్యం మీద ప్రధానంగా దృష్టి పెట్టాలని అన్ని ఛానల్స్ మొత్తుకుంటాయి, మనం అదే మాదిరిగా మొత్తుకున్నాం. కానీ ఇందులో ఒక్కటి మనం తీసుకునేదంటే మన మన ఛానల్ డిమాండ్ ఏదైతే ఒకటి, ఈ భూమి ఆనాటి సాయుధ రైతాంగ పోరాటం చాకలైన మొదలుపెట్టినటువంటి ఉద్యమం నుంచి మొదలుకుంటే ఈనాడు జరుగుతున్నటువంటి ఏ ఉద్యమాలు, బీసీ ఉద్యమం, ఎస్సీ ఎస్టీ ఉద్యమాల, ఇంకా రకరకాల ఉద్యమాలు జరుగుతున్నాయి. ఏ ఉద్యమం అయినా సరే ఇది లేనన్ని రోజులు ఉద్యమాలు నడుస్తూనే ఉంటాయి. ఇది పాలకులు గమనించిన రోజు గమనం వాళ్ళకి తెలుసు భూమి కోసమే. రీసెంట్గా జరిగినటువంటి హెచ్సియు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూమి ఏదైతే ఉందో అక్కడ జరిగింది కూడా భూమి కోసమే. స్వర్గీయ శ్రీమతి ఇందిరా ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఆ పార్టీ ఇచ్చినటువంటి రెండు వేల నాలుగు వందల ఎకరాలు సంథింగ్ ఉంది కదా, అది దేని గురించి? యూనివర్సిటీ. యూనివర్సిటీ ఎక్కడ ఉంది? భూమి. మళ్ళీ దేనికి ముడిపడి ఉంది? భూమికే ముడిపడి ఉంది. సో భారతదేశంలో వ్యక్తి దేంతోని వ్యక్తి యొక్క జీవితం భూమితోని ముడిపడి ఉంది. అందుకే మనం చేసినటువంటి ఒక రెండు మూడు వీడియోలలో మనం మొదలుపెట్టినాం. తర్వాత ఒక ఏ రాజకీయ పార్టీ కూడా ధైర్యంగా ప్రకటించలేకపోయింది. కానీ సరే మనం పంచమని చెప్పినాం. భూమిని పంచితే తలా రెండు ఎకరాలు బోరు మోటార్ వేసిస్తే దాంట్లో బతుకుతా ఉంటాడు. ఈ ఐదేళ్లలో కంప్లీట్ కాకపోయినా వచ్చే ఐదేళ్లలో ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మీరు మళ్ళీ దాంట్లో కూర్చుంటే కంప్లీట్ చేయొచ్చు సార్. అటు తర్వాత మీరు సంక్షేమ పథకాల మీద దృష్టి పెట్టకుండా ఈజీగా ఎన్నికలకు వెళ్ళిపోయినా కానీ మూడోసారి కూడా ఉండొచ్చు అని చెప్పేసి మనం ఓపెన్గా చెప్పేసినాం కదా. ఎస్, కానీ అది ఎంత మేరకు అది మరి వాళ్ళ నెక్స్ట్ దాంట్లో పెడతారా ఏం చేస్తారా మనకు తెలియదు, కానీ మొదలు పెడితే సరిపోతుంది అని అనుకుంటున్నాం. కానీ ఒక మన ఈ పాయింట్ ఎక్కడ ఎవరు క్యాచ్ చేసారో తెలియదు, కానీ విశారదన్ మహారాజ్ సార్ మాత్రం అది ఇది మన డిఎస్పి ఆ పార్టీ వాళ్ళు విశారదన్ మహారాజ్ సార్ మనం చేసిన ఈ వీడియో ఈ వార్తల మరుసటి రోజు రెండో రోజు మూడో రోజు అనుకుంటా, ఎస్ సారు ఒక బీసీ ఎస్సీ ఎస్టీ జేఏసీ ఆవిర్భవించిన తర్వాత అక్కడ సార్ ఒక డిమాండ్ తీసుకున్నాడు, ఒక రథయాత్ర తీసుకున్నాడు. రథయాత్రలో అంతకుముందు లక్ష కిలోమీటర్ల పాదయాత్ర అన్నాడు, కానీ దాన్ని కాస్త మా భూమి అనే పేరుతోని దాన్ని సార్ డిజైన్ చేసి రాష్ట్రం మొత్తంలో మా భూమి అని చెప్పేసి దానికి నామకరణం చేసి పాదయాత్ర మొదలుపెట్టబోతుండు. ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ఆదిలాబాద్ జిల్లా నుంచి ఆ మా భూమికి దానికి కారణం ఏంది అని ఒక డిబేట్లో మనం వేరే దాంట్లో అడుగుతా ఉంటే సార్ చెప్పిండు. మనం మా ఇదే సేమ్ విశ్లేషణ ఏంటి అని అంటే కొంచెం హెచ్చు తగ్గులు, ఇక్కడ కొంచెం డిఫరెన్స్.
ఏంటి, భూమి ఎవరి చేతిలో బందీ ఉన్నది? ఏ ప్రాజెక్టు కిందనైనా సరే, ఏ చెరువుల కిందైనా సరే, ఏ కుంటల కింద ఎవరిది ఉంటుంది? ఉన్న వాళ్ళది మాత్రమే ఉంటుంది. లేని వాడికి భూమి ఉండదు, పని చేసేవాడికి భూమి ఉండదు. శ్రామికుడు శ్రామికుడే, భూమి ఉన్నోనికి మాత్రమే ఉంటుంది. మరి దేని గురించి కొట్లాడ కొట్లాడగా కొట్లాట కావాలంటే ఎవరు కావాలి? బీసీ ఎస్సీ ఎస్టీల్లో ఉన్నటువంటి నిరుపేదలు కావాలి, పేదలు కావాలి, నిరుపేదలు కావాలి, అంటే శ్రామికులు కావాలి. అది ఈడబ్ల్యూఎస్లో అంటే ఎకనామికల్ వీకర్ సెక్షన్, ఉన్నత వర్గాల్లో ఉన్నటువంటి వారు కూడా కావచ్చు పేదలు. మరి ఇప్పుడు సారు ఇక సరే అది డిబేట్ అటు పోతే అది పెడితే చెప్పినటువంటి అక్కడ మెయిన్ ఏంటంటే మా భూమి అనడానికి దాన్ని నామకరణం చేసే కంటే ముందే మనం త్రీ డేస్ ఫోర్ డేస్ ముందు ఇది మనం డిమాండ్ అంటే మనం ఛానల్ పెట్టినప్పటి నుంచి ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత నుంచి మన ఆలోచన విధానం బయట పెట్టినాం. అక్కడ సార్ దీన్ని తీసుకొని మా భూమి అని రథయాత్ర మొదలు పెట్టడం ఏప్రిల్ ఫోర్టీన్త్ నుంచి ప్రకటించేసిండు. మొన్న కూడా స్పష్టంగా చెప్పిండు సారు, ఇది భూమి పంపకాలు జరిగితే తప్ప ఇక్కడ ప్రజలు బాగుపడరు. భూ పంపకాలు జరిగితే అంటే మేము మనం చెప్పినట్టుగా ఏదో ఎవరికో ఉన్నటువంటి నాలుగు నాలుగు వందల ఎకరాలు ఐదు వందల ఎకరాలు అవి మనం ఇవ్వమనడం లేదు, ఆ భూమిని పంచమనడం లేదు. తెలంగాణ రాష్ట్రంలో అనేకంగా పడావు భూములు ఉన్నాయి, వ్యవసాయ యోగ్యానికి సరిపడా భూములు ఉన్నాయి. ఒకవేళ లేకుంటే దాన్ని సాగు చేసుకోవడానికి ప్రభుత్వమే రెండు ఎకరాలు ఇస్తుంది కదా భూమి, అక్కడ ఇచ్చి ఏంటి మన బోర్ వేయించి కరెంట్ సప్లై ఇస్తే మీరు సంక్షేమ పథకాలకు పెట్టేటటువంటి ఆ డబ్బు ఏదైతుందో దీని మీద కనుక పెడితే అందులో సంక్ష సగం డబ్బు మిగిలిపోతుంది. ఆ సగం డబ్బును రాష్ట్రానికి ఇంకా మీరు ఇంకా ఇన్ఫ్రా ఇన్ఫ్రాస్ట్రక్చర్ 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 అంటారు, ఇంకా రకరకాల హై ఆ city, hub city, future city, వరంగల్లో అప్పుడు ఇంకా హైటెక్ హబ్ అన్నారు, అది ఎక్కడ పోయింది, కరీంనగర్లో ఒక హబ్ అన్నారు, అది ఎక్కడ పోయింది తెలియదు ఆ పాలకులు. మరి ఈ పాలకులు కూడా చెప్తున్నది ఏంటంటే చెప్తుండ్రు రైట్. ఇది ఈ విషయం మనం మొదలుపెట్టిన తర్వాత ఒక పార్టీ అయితే లైన్ తీసుకునేది, మరి వాళ్ళు ఎంత మేరకు దీన్ని గుంజుకోపోతామనంటే మనం చూసినటువంటి ఇంటర్వ్యూలో మేము రాజ్యం అనేటువంటి కొండపై దాకా దీన్ని లాగుతాం, మా రాజ్యం వచ్చిన తర్వాత ఖచ్చితంగా బీసీ ఎస్సీ ఎస్టీల రాజ్యం వచ్చిన తర్వాత భూపంపకాలు మొట్టమొదటిది అని చెప్పి సార్ ప్రకటించిండు. సంతోషం. అంటే ఇంకా ఒకటి, ఇక స్కీమ్లలో ప్రభు ప్రస్తుతం ఉన్నటువంటి ప్రభుత్వం ప్రకటించిన ఇప్పుడున్న ప్రభుత్వం ప్రకటించింది కదా ఆరు గ్యారంటీలు, అందులో ప్రధానంగా ఇందిరమ్మ ఇండ్ల మీద ఫోకస్ చేసినాం మనం. ఎందుకోసం అంటే ఈ డెబ్బై seventy five after seventy five years కూడా ఇండ్లు ఇస్తున్నాం, బియ్యం ఇస్తున్నాం, సాంపంక్తి భోజనాలు చేస్తున్నాం అంటే మాకు సిగ్గు అనిపిస్తుంది చెప్పటానికి, అంటే విశ్లేషణ కూడా సిగ్గు అనిపిస్తుంది. ఎందుకు సహంపంక్తి భోజనాలు అంటే అంటే మీరే ఇండైరెక్ట్గా కాకుండా డైరెక్ట్గానే ఒప్పుకుంటున్నట్టు. సహపంక్తి భోజనాలు అని అంటే ఇంకా వివక్షత ఉన్నదన్నట్టే కదా మీరే చెప్తున్నట్టు, మేము అనడం కాదు ఇది, మీరు మీరే ఒప్పుకుంటున్నట్టు లెక్క. అంటే వాళ్ళక్కడ వీళ్ళిక్కడ వీళ్ళిక్కడ అన్నట్టు ఉన్నారు కాబట్టి అందరం కూర్చొని మనం మెసేజ్ ఇస్తే అందరు కలిసిపోతారని మీ మీ వాదన, మీ యొక్క ఇండికేషన్. సో అంటే అక్కడ హెచ్చు తగ్గులు ఉన్న మాట ఒప్పుకుంటున్నట్టే లెక్క, ఒప్పుకున్నట్టు లెక్క. ఎప్పుడు నిన్ననే కదా. మరి ఆ హెచ్చు తగ్గులు పోవాలంటే ఇది కాదు సార్, ఇది పంచితే హెచ్చు తగ్గులు ఆటోమేటిక్గా పోతాయని మేము డిమాండ్ పెట్టినాం. ఆ డిమాండ్ని ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సహజంగానే ఈ ఉన్నటువంటి ఈ ఫ్యూడల్ వ్యవస్థ ఉన్నటువంటి పెట్టుబడిదారి వ్యవస్థ పాలకులు ఒప్పుకుంటున్నా. రైట్, చూద్దాం మరి. వెయిట్ అండ్ సీ అంటాం కదా, వెయిట్ అండ్ సీ. మేము కూడా వెయిట్ వెయిట్ చేస్తాం, చూస్తాం. పంచు పంపకాలు మొదలు చాలా మంచిది. మేము ఉన్నోళ్ళ తీసి ఇవ్వడం లేదు, లేనోనికి ఈడబ్ల్యూఎస్ కూడా లేనోనికి నిజానికి ఇప్పుడు ఈ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో నిజంగా ఉన్న అందులో లేనటువంటి ఉన్నత వర్గాల పేదలకు న్యాయం జరుగుతుందా అసలు అని తీస్తే ఆరాధిస్తే క్వశ్చన్ మార్కే అది. ఇక ఇది మనం మొదలుపెట్టినటువంటి వస్తున్నటువంటి మెల్లమెల్లగా వస్తున్న రిజల్ట్స్ లో చూస్తే రైట్, మనం కరెక్ట్ వేలోనే వెళ్తున్నట్టు మనది మనకు సాటిస్ఫాక్షన్ గా మనం చెప్పుకోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇండ్లు, దీని మీద ఒక అప్డేట్ వచ్చింది. సో ఈరోజు తప్పనిసరి పరిస్థితుల్లో అంటే తప్పకుండా చేయాలనే ఉద్దేశంతోనే ఇంత ఇదైనా మనం ఇవ్వాలి వ్యూవర్స్కి, ఎందుకంటే చాలా ఇప్పటికీ ఇది ఒక మన సంక్షేమ పథకాలు ప్రభుత్వం ఇచ్చిన దాంట్లో ఈ అప్డేట్ ఒకటి వచ్చింది కదా. ఈ అప్డేట్ ఏంటంటే పన్నెండు వేల మంది అప్లికేషన్స్ చేసుకుంటే కేవలం పన్నెండు వందల మంది పన్నెండు వందల ఇళ్ళు మాత్రమే మొదలైంది. ఓన్లీ దాని గురించి మాత్రమే మనం ఇంత లేట్ అయినా చేయడం జరుగుతుంది. పన్నెండు వేల మంది అప్లికేషన్స్ పెట్టుకుంటే పన్నెండు వందల మంది మాత్రమే, పన్నెండు వందల ఇళ్ళు మాత్రమే అప్లికేషన్స్ సారీ ఇల్లు బేస్మెంట్ లెవెల్ పూర్తయినట్టు మనకు ఒక అప్డేట్ వచ్చింది. మరి పన్నెండు వేలు ఎటు పన్నెండు వందలు ఎటు, దాన్ని పూర్తి స్థాయిలో మనం చూస్తే పన్నెండు వేల ఇందిరమ్మ ఇండ్లకు ముగ్గు పోసిండ్రు, పన్నెండు వందల ఇండ్ల బేస్మెంట్లు కంప్లీట్ అయినాయి. పన్నెండు వేల ఇండ్లు ఎటు ముగ్గు పోసినాయి, పన్నెండు వందల ఇండ్లు కంప్లీట్ అయినాయి ఎటు, ఎంత డిఫరెన్స్. ఇక నుంచి మండలంలోని అన్ని గ్రామాల అన్ని గ్రామాల్లో ఎంపిక.
మనం చెప్పిన ముందే ఈ విషయంలో కూడా మనం చెప్పింది నిజమైంది. గ్రామ పంచాయతీ సెక్రటరీలు కానీ ఎంపీడీఓలు వీళ్ళ పర్యవేక్షణ ఉంటేనే అది సక్రమంగా జరుగుతాయని చెప్పినాం. ఇప్పుడు వాళ్ళ పర్యవే వాళ్ళే పర్యవేక్షించాలని త్రీ డేస్ ముందే కలెక్టర్ గారు కలెక్టర్లు ఆదేశాలు ఇచ్చిండ్రు. ఎస్పెషల్లీ కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఇచ్చింది మనం చూసినాం. సో ఇప్పుడు రాష్ట్రం మొత్తం ఎవరు పంచాయతీ సెక్రటరీలు ఎంపీడీఓలు పైనే బరువు పెట్టిర్రు. వెరిఫికేషన్ అంటారా ఎట్లా ఉన్నది, ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు చూస్తారు. అయితే గ్రామాల మండలంలో ఒక గ్రామం కాదు, ప్రతి గ్రామంలో ఒక ఇరవై ఎనిమిది మంది చెప్పినాం. ఇప్పుడు అక్కడికి దిగి వచ్చిండ్రు. ఇరవై ఇస్తారా పది ఇస్తారా, ఎలిజిబిలిటీ క్యాండిడేట్స్ అంటే అర్హత ఉన్నటువంటి వారిని ఎంపిక చేయాలని చెప్పేసి మనం అన్నాం. రోజు అదే చెప్పినాం, అదే నిజమైంది. ఇప్పుడు ఏంటంటే ఎంపిక చేయాల ఎంపిక చేసినటువంటి ఎక్కడైనా పొరపాటు జరిగినట్టు జరిగితే తెలిస్తే అది కలెక్టర్ల దృష్టికి కానీ ఉన్నతాధికారుల దృష్టికి కానీ తీసుకెళ్తాం. పనిష్మెంట్ కూడా రెడీ రెడీగా ఉండాలని చెప్పేసి మనం చెప్తే అది ఎస్ ఇప్పుడు అదే కలెక్టర్లు కూడా అవే ఆదేశాలు వచ్చినాయి. ఫస్ట్ ఫేజ్ లో మండలం సరే ఇట్లా ఉంటే మనం పత్రికలో వచ్చిన ఒక వార్త చూద్దాం. ఇక నుంచి మండలంలోని అన్ని గ్రామాల్లో ఎంపిక. ఫస్ట్ ఫేజ్ లో మండల మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే సెలెక్ట్ చేసిన ఇందిరమ్మ ఇళ్లను ప్రభుత్వం మంజూరు చేసింది. ఇక నుంచి మండలంలో అన్ని గ్రామాల్లో మండలంలోని అన్ని గ్రామాల్లో లబ్ధిదారుల ఎంపిక పూర్తి చేయాలని ఉన్నతాధికారులు కలెక్టర్లను ఆదేశించారు. ఉన్నతాధికారులు కలెక్టర్లను ఆదేశించారు. ఇప్పటికి ప్రాథమికంగా ఒక్కో అసెంబ్లీ ఒక్కో అసెంబ్లీ నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు ఇస్తామని ముందే ప్రకటించారు కదా. ఓకే, మరి ఏం జరిగింది? లబ్ధిదారులు ఎంపిక చేసినప్పటికీ వాటిని రీవెరిఫికేషన్ చేయాలని ఉన్నత ఉన్నతాధికారులు ఆదేశించారు. ఎస్, ఇక్కడ ఉంది లాజిక్. అందులో అర్హులు ఎంతమంది, అనర్హులు ఎంతమంది తేలిస్తే అప్పుడు అది కరెక్ట్గా ఉంటుంది. మనం మొత్తుకునేది అది. ఈ స్కీమ్లలో ఈ గ్రామాల్లో ఉంటాయి కాబట్టి అధికారుల మీద విలేజ్ ఆఫీసర్స్ మండల ఆఫీసర్స్ మీద పెడితేనే అది కరెక్ట్. ఎందుకంటే ప్రజలకు అందుబాటులో ఉండేది వాళ్ళే కాబట్టి వాళ్ళే బాధ్యత వహించాలి. ఎక్కడ నుండో జిల్లా కలెక్టర్ గారు వచ్చేస్తారా? కాదు కదా. కలెక్టర్ వచ్చే వీళ్ళు నడుపుతారు కాబట్టి గ్రౌండ్ లెవెల్లో ఉండేది వీళ్ళు కాబట్టి వీళ్ళు పకడ్బందీగా కరెక్ట్ చేస్తేనే ప్రజలకు స్కీమ్లు అనేవి అందుతాయి, ప్రభుత్వానికి మంచి పేరు అనేది ఉంటుంది. సరే, ఇప్పటికైనా మంచి శుభసూచకం ఏంటంటే అన్ని గ్రామాల్లో సెలక్షన్ చేయమని కలెక్టర్లకు ఆదేశాలు ఉన్నాయి. మరి ఆదేశాలు కలెక్టర్లు కూడా వివిధ మండలాలకు పంచాయత్ సెక్రటరీలకు ఈ పాటికి అందించి ఉంటా అన్నీ ఉంటాయి. చూద్దాం మరి కొన్ని మనం రేపు వెళ్దాం, ఫీల్డ్ మీద వెళ్తే తెలిస్తే మనకు కనుక్కుందాం.
అర్హులకే స్కీమ్ వర్తింపజేయాలని ప్రభుత్వం, మంత్రులు, ఎమ్మెల్యేలు ముందు నుంచి చెప్తున్నారు. అవు వాళ్ళు చెప్తున్నారు, మనం అదే చెప్పినాం, అర్హులకు మాత్రమే అందాలని. కానీ చోటా మోటా లీడర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏం చేస్తారు అని అంటే అందులో ఏలు పెట్టి ఏదేదో గందరగోళం చేసారు. కాబట్టి నేను ఎగ్జాంపుల్ చూపిస్తా ఒక లిస్ట్. లబ్ధిదారుల విషయం వివరాలను గ్రామ సభలో వెల్లడించాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. దీంతో కలెక్టర్లు, ఎంపీడీఓలు, హౌసింగ్ అధికారులు జాగ్రత్తలు తీసుకుంటూ లబ్ధిదారులను ఎంపిక చేస్తున్నారు. సో మనం చెప్పిందే నిజమైంది, అదే ముందుకొచ్చింది. క్రింది స్థాయి ప్రజలతో కనెక్టివిటీ ఉండే ఆఫీసర్లు, పంచాయతీ సెక్రటరీ, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు, హౌసింగ్ వాళ్ళు, వీళ్ళే ఉండి సెలెక్ట్ చేసి అక్కడ గ్రామాల్లో గ్రామ సభలో డిసైడ్ చేసిందే ఫైనల్. అయితే ఎలాంటి అనర్హులు అందులో ఉండడానికి there is no chance. ఊపందుకున్న, ఇది ఒకటే వార్త కాబట్టి కంప్లీట్గా చూద్దాం మనం. ఊపందుకున్న ఇందిరమ్మ హౌసింగ్ స్కీమ్ ఈ వారంలోనే మొదటి విడతగా లక్ష జమ. డబ్బులు లేని లబ్ధిదారులకు డ్వాక్రా సంఘాల నుంచి రుణాలు. మరి ఇది మళ్ళీ ఏం కొల్లేం? వచ్చే మూడు నెలలు పనులు వేగవంతం. రాష్ట్ర వ్యాప్తంగా వరి కోతలు ప్రారంభమయ్యాయి. ఈ నెలాఖరు ఈ నెలాఖరుకు వడ్ల అమ్మకం, గడ్డి కోతలు, గడ్డి గడ్డికో ఇది ఏం ఏందన్నా గడ్డి కోతలు ఉండడం, మిర్చి, పత్తి పంట పనులు పూర్తవుతాయి. వచ్చే మూడు నెలల దాకా గ్రామాల్లో వ్యవసాయ పనులు ఉండవు. కూలీలు కొంత కూడా సారీ కూలీల కొరత కూడా ఉండదు. ఇసుక కూడా మైనింగ్ డిపార్ట్మెంట్ నుంచి ప్రభుత్వం ఫ్రీగా సప్లై చేస్తున్నది. దీంతో పనులు మరింత ఊపందుకుంటాయి. జూన్ కల్లా సుమారు నలభై ఐదు వేల ఇండ్లు బేస్మెంట్ తో కొనుగోలు గోడలు కట్టి పనులు కూడా పూర్తయ్యేలా అధికారులు లబ్ధిదారులకు అవగాహన కల్పిస్తూ ఫాలో అప్ చేయాలని ఇటీవల నిర్వహించిన వీడియో కాన్ఫరెన్స్ లో అడిషనల్ కలెక్టర్లు, హౌసింగ్ పీడీలు, డిఏఈలు, ఎంపీడీఓలు, హౌసింగ్ సెక్రటరీ హౌసింగ్ సెక్రటరీ ఎండీలు ఆదేశించారు. సంతోషకరమైన వార్త. ఇంకా మరి దీని పూర్తి సారాంశమైన ఇది. ఇక ఇక ఇప్పటి నుండి ప్రతి గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇళ్ళ సెలక్షన్స్ అనేటి అక్కడనే జరగాలి. అక్కడనే గ్రామ సభల్లో ప్రవేశపెట్టి నిజంగా నిజమైన అర్హులకు ఇస్తే హ్యాపీ. రాష్ట్ర వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణం పనులు వేగంగా కొనసాగుతున్నాయి. తొలి దశలో భాగంగా జనవరి రెండు వేల ఇరవై ఆరున సారీ జనవరి జనవరి ఇరవై ఆరున ఇరవై ఒక్క వేల మందికి ప్రభుత్వం ఇళ్ల మంజూరు పట్టాలు అందించింది పత్రాలు అందించింది. రీవెరిఫికేషన్ లో ఆరు వేల మంది అధికారులు అనర్హులకు తేల్చి తొలగించారు. చివరికి అరవై ఐదు వేల మందిని అర్హులుగా గుర్తించారు. వీరిలో ఇప్పటి వరకు పన్నెండు వేల మంది ఇళ్ల నిర్మాణానికి మొగ్గు పోశారు. బేస్మెంట్ నిర్మాణంలో భాగంగా గుంతలు తీసి మట్టి రాళ్లతో పూడ్చారు.
మరో పన్నెండు వందల మంది బేస్మెంట్ పూర్తి చేసుకున్నట్టు హౌసింగ్ డిపార్ట్మెంట్లు జిల్లా హౌసింగ్ ప్రాజెక్టు డైరెక్టర్ నివేదిక ఇచ్చారు. ఉగాది పూర్తి కావడం నుంచి ముహూర్తాలు ఉండటం వల్ల వ్యవసాయం పనులు చివరి దశకు చేరుకోవడంతో ఆ ఇళ్ల నిర్మాణం పనులు వేగవంతం ఊపందుకున్న అధికారులు చెప్తున్నారు. సరే, ఈ వారంలో డబ్బులు రిలీజ్, ఈ డబ్బులు రిలీజ్ అంటే ప్రజలు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ కానీ ఈ స్కీమ్ మీద అప్డేట్ వచ్చింది కాబట్టి మనం ఇచ్చినాం. కానీ ఇక్కడ ఏంటంటే పన్నెండు వేలకు ముగ్గు పోస్తే దాంట్లో ఎంతమంది అనర్హులు ఉంటే దాంట్లో వెళ్ళిపోయినట్లు లెక్క. అందుకే ఇప్పటికైనా సరైన నిర్ణయం తీసుకునేది ఏంటంటే కింది స్థాయి అధికారులు పబ్లిక్ తోని కనెక్టివిటీ చేస్తే వాళ్ళు ఎంపిక చేసి గ్రామ సభలో ప్రవేశపెడితే ఆయా గ్రామంలో కులానికి ఇద్దరు, ఏ కులం ఎట్లా కూడా కులాల వారిగానే ఉంటాయి. ఇందులో అక్కడ గ్రామ సభ పెట్టి ప్రజలందరిని పిలిచి ప్రజలందరిని పిలిచి చేయాల్సిందే. అట్లయితేనే అది సూటబుల్, కరెక్ట్ అన్నట్టు లెక్క. ఇక ఇది మన ఇందిరమ్మ ఇండ్ల మీద వచ్చినటువంటి అప్డేట్. సో అందుకే మనము ఇవన్నీ ఇంకా ఇక టుమారోస్ రేపటి నుండి యథావిధిగా మనం వార్తలు మన ప్రజలకు అందిస్తూనే ఉంటాం, అందుతూనే ఉంటాయి. ఓకే, మరోసారి చెప్తున్నా వ్యూయర్స్ సారీ, ఎందుకంటే ఈ థ్రోట్ ఇన్ఫెక్షన్ మూలంగానే ఇవ్వలేకపోయా. కానీ బట్ మనం లేటుగా చాలా అంటే కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన మనకు చాలా మంచి ప్రోగ్రెస్ ఉంది అని మనకు ఉన్నటువంటి మన దాంట్లో చెక్ చేసుకుంటాం కదా అప్పుడప్పుడు, అది దాన్ని బట్టి ఇంకా మనకు ఎంకరేజ్మెంట్ అనేది వైటీ స్టూడియో నుంచి కూడా మనం ఉంది. సో I'm so happy. కానీ తప్పకుండా ఈ నాకు ఈ భూమి మీద ఒక డెసిషన్స్ వచ్చినాయి, పథకాల మీద కూడా కొన్ని మార్పులు చేర్పులు చేస్తారు కాబట్టి అందులో మన అటువంటి మన చేస్తున్నటువంటి కొంచెం అందులో ఇన్ఫ్లుయెన్స్ వస్తుంది అన్న భావన వచ్చింది. ఇంకొకటి కూడా పెట్టినాం మనం, ఈ ఉద్యోగాలలో ఏదైతే అరవై ఒక్క సంవత్సరాలకు రిటైర్మెంట్ ఉంది కదా, అరవై ఒక్క సంవత్సరానికి రిటైర్మెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు అప్పుడు పెంచారు కదా, మరి ఇప్పుడు రిక్రూట్మెంట్స్ అయ్యేటటువంటి ఉద్యోగాలకు యాభై ఐదు సంవత్సరాలు ఎలిజిబిలిటీ ఇవ్వండి, age relaxation fifty five years దాకా ఇవ్వండి. కనీసం ఏంటంటే యాభై ఏజ్ యాభై సంవత్సరాలు ఉన్నోడు స్టూడెంట్ కావచ్చు ఎవరైనా సరే యాభైయో యాభై రెండో నలభై తొమ్మిదో నలభై ఎనిమిదో ఇట్లా ఉన్న వాళ్ళు అంటే ఇక పెద్ద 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 కొనులు అయిపోయినా చిన్నవి ఉన్నాయి కదా, అక్కడక్కడ ఉన్నాయి కదా. రానున్న కాలంలో ఫిఫ్టీ ఫైవ్ ఇయర్స్ దాకా ఇస్తే ఫిఫ్టీ ఫైవ్ సిక్స్టీ వన్ ఒక పదేళ్ళు ఏజ్ ఉన్న వాళ్ళైతే అరే పదిహేను పదకొండు ఏళ్ళు ఉద్యోగం చేసిన వాళ్ళే సంతృప్తితో ఉంటారు. కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఇంకా అభిమానం పెరుగుతుంది, అది మీ పైనే. సో ముఖ్యమంత్రి గారు ఈ విషయం కూడా ఆలోచించాలి. ఇక పొంగులేటి సీనన్న గారు మీరు దీని మీద మంచి నిర్ణయం తీసుకున్నారు, ఎందుకంటే కింది స్థాయి అధికారులకు కానీ ఇంకొకటి ఈ రేషన్ కార్డ్స్ ఇవ్వండి అన్న, రేషన్ కార్డు రేషన్ కార్డు లేకుండా ఇన్కమ్ సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు, కానీ ఇవ్వడం లేదు కాబట్టి మీ సేవలో ఇచ్చేటటువంటి అదేంది ఆదాయం సర్టిఫికేట్ అంటే అన్న మేము అదేంది రేషన్ కార్డు రేషన్ కార్డు లేని మేము ఇన్కమ్ సర్టిఫికేట్ ఎట్లా ఇస్తామని వాళ్ళు అంటారు. మరి అది ఏ పద్ధతి ఏంటో అనేది రేపు ఏ అధికారాన్ని క్లారిటీ ఇస్తేమో చూద్దాం మరి. సో లేట్ అయినప్పటికీ cooperate with me viewers and audience. ఇది ఈరోజు ఒక మన స్కీమ్ మీద వచ్చినటువంటి అప్డేట్స్ అండ్ మనం చేసినటువంటి మా మన భూమి పంపకాలను మీద ఒక పార్టీ దాన్ని తీసుకొని మా భూమి అని చెప్పేసి రథయాత్ర పెట్టడం మనకు అది గర్వకారణం. ఎస్, భూమి పంచితే ఈ సర్వ కష్టాలు పోతే ప్రజలకు. భూమి పంచనన్ని రోజులు ఎన్ని ఉద్యమాలు చేసినా, కొన్ని రోజులు ఏబీసీ వర్గీకరణ, కొన్ని రోజులు forty two percent B C reservation కోసం, ఇంకెన్ని రోజులు? అది కాదు మనకు కావాల్సింది. రాజ్యాధికారంలో బీసీ ముఖ్యమంత్రి కూర్చుంటే అందరూ ప్రో బ్యూరోక్రసీ మొత్తం చేంజ్ అవుతుంది కాబట్టి అక్కడ అప్పుడు ఈ భూ పంపకాలు అనేటి ఈజీగా చేసుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు వంచరు, ఇప్పుడు ఉన్న వాళ్ళంతా అది వేరుంటారు అక్కడ కథాతంగం. ఇక చూస్తూనే ఉండండి. ఇది మన బీ సిక్స్ మా మన వెలుగు మన వార్తలు. నేను మీ రాజేష్.